ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్య ప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఏమిటి అని మీకు అర్థమయ్యే ఉండే అవకాశం లేదని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే మీరు jathagam చూసేటప్పుడు లేదా మీ జాతకంలో ఈ రాశి, నవాంశం ఈ రెండు కుండలీలు మాత్రమే అధికంగా ఉంటాయి. కొన్నింట్లో భావాలు అనే భిన్నమైన కుండలీలు కూడా ఉంటాయి. అది మనకి నిజంగానే అవసరం లేదని. రాశి, నవాంశం ఇవి ఖచ్చితంగా అవసరం. వాటి తర్వాత వీటిని అష్టవర్గం అని పిలుస్తారు. అష్టవర్గం అని, అష్టక వర్గం అని దీనిని చెప్పవచ్చు. ఇది చంద్రుడు అష్టవర్గం, చంద్రాష్టక వర్గం, సూర్యుడి అష్టవర్గం, సూర్యాష్టక వర్గం, బుధ అష్టవర్గం, శుక్ర శుక్ర అష్టవర్గం, కుజ అంటే అంగారం అష్టవర్గం, గురు అష్టవర్గం, శని అష్టవర్గం. ఇది ఇవన్నీ చేరినది సర్వ అష్టవర్గం అని అంటారు. ఇందులో రాహువు, కేతువు అనే గ్రహాలకు అష్టవర్గం లేదు. వాటికి వచ్చి కుజుడు, శనికి ఉన్న వాటిని ఈక్వల్ అనుకోవచ్చు. ఆ విధంగా అవసరమైతే మనం క్యాల్కులేషన్ చేయవచ్చు. అయినప్పటికీ సాధారణంగా అష్టవర్గంలో రాహు, కుజుడు, రాహు కేతువు, రాహు కేతు ఈ రెండు గ్రహాలకి వీటిని షాడో ప్లానెట్స్ అంటారు. కాబట్టి వాటికి అష్టవర్గం చూసే పరిస్థితి లేదు. ఈ అష్టవర్గం ఎందుకు చూస్తారంటే ముఖ్యంగా మన గోచార ఫలానికి దీనిని తప్పకుండా మనం ఫాలో చేసి తీరాలి. ఇప్పుడు మీరు డైలీ ఫలాలు చూస్తారు కదా, ఈ టీవీలో వస్తుంది, ఈ టీవీలో వీక్లీలో వస్తూ ఉంటుంది, వార ఫలం అని చెబుతుంటారు. టీవీలో కూడా కొంతమంది చెబుతారు వారఫలం అని. మీరు అది ఫాలో చేస్తే దానికి మీ జీవితానికి సంబంధమే ఉండదు.
చాలా రేర్గా కొన్ని జరుగుతుందే తప్ప అక్కడ చెప్పేదానికి మీ జీవితానికి సంబంధమే ఉండదు. దానికి కారణం ఏమిటంటే ఈ ఒక్క గ్రహానికి ఈ చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని ఈ విధంగా చెప్పబడిన ఈ ఏడు గ్రహాలకి ఒక్కో రాశి మీద ఏ స్థాయిలో పట్టు ఉందని తెలియకుండా దాని ఫలం చెబితే కరెక్టే కాదు కదా. అదేమిటంటే ఇక్కడ గ్రహాల పేర్లు రాసి ఉన్నాయి కదా, రాశిలో నవాంశంలో చూడొచ్చు. కానీ ఇక్కడ మాత్రం డాట్స్ నంబర్లు మాత్రమే వేసి ఉన్నాయి. అష్టవర్గంలో నంబర్ మాత్రమే, దీనికి పాయింట్లు అని చెబుతారు. బిందువులు అనుకోండి, డాట్స్ అని అనుకోవచ్చు. ఆ విధంగా మీరు మీరు అనుకోవచ్చు. ఇక్కడ దీనికి అర్థం ఏమిటంటే ఒక్కో గ్రహానికి అంటే రాసుల్లో ఏ మేరకు హోల్డ్ ఉంది, ఏ స్థాయిలో స్వాధీనం ఉంది అంటే ఇన్ఫ్లుయెన్స్ అని అర్థం. అది ఉందని తెలిసే విధంగా చెప్పేదే ఇది. అది తెలియకుండా గ్రహ మార్పు జరిగినప్పుడు ఫలం చెబితే కరెక్ట్గానే ఉండదు. ఇప్పుడు గురు సంచారం రానుంది. చాలామంది గురు సంచారం గురించి చాలా భయంకరంగా చెబుతున్నారు. నిన్న విన్నాను, ఒక ఆయన చెప్పాడు, ఇది ఇక్కడ ఈ వ్యక్తి హస్త నక్షత్రంలో పుట్టాడు. హస్త నక్షత్రంలో అంటే కన్యరాశి. ఇప్పుడు మేషంలో ఉన్న గురువు వృషభంలోకి వెళ్ళనుంది, తొమ్మిదో స్థానంలోకి వెళ్ళనుంది. అప్పుడు ఆయన చెప్పాడు, కన్యరాశి వారికి అతి భయంకరంగానే ఉంటుంది గురు సంచారం, తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలోకి వస్తుంది, గంభీరంగా ఉంటుంది, అలా ఇలా అని చెప్పారు. కానీ ఈ జాతక ప్రకారం కన్యారాశి వ్యక్తులందరికీ ఇలా ఏమీ లేదు. ఈ ప్లానెటరీ పొజిషన్ అంటే ఈ పాయింట్లు అన్నీ కన్యారాశుల వారికి అలా అనుకోకూడదు. మీది కన్యారాశి అయినప్పటికీ మీ అష్టక వర్గంలో మార్పు ఉంటుంది. అది ఒక్కో జాతకానికి బేస్ చేసుకుని ఉంటుంది. కాబట్టి ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈయనది కన్యారాశి. నిన్న ఒక జ్యోతిషకుడు చెప్పాడు, కన్యారాశి వారికి గురు సంచారం అతి భయంకరంగా ఉంటుంది, అలా ఏదేదో చెప్పాడు. కానీ ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈయనకి గురువు, ఇది కన్యారాశి, అక్కడ నుండి తొమ్మిదో స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో స్థానంలో నాలుగు పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో నాలుగు పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ ఎనిమిదవ స్థానంలో గురువు ఉన్నప్పుడు చాలా భయంకరమైన దోషం అని ఆయన చెప్పారు.
అదే ఫలితమే తొమ్మిదో స్థానంలోకి వచ్చేటప్పుడు ఉంటుంది. ఎందుకంటే అక్కడ కూడా పాయింట్లు నాలుగే ఉన్నాయి. పాయింట్లు ఐదు కానీ అంతకు మించి కానీ ఉంటే మాత్రం శుభ ఫలితాలు లభిస్తాయి. నాలుగు కానీ అంతకంటే తక్కువ కానీ ఉంటే దోషాలు సంభవిస్తాయి. నాలుగు పాయింట్లుంటే పెద్దగా శుభాలుండవు, పెద్దగా దోషాలు ఉండవు. దానికంటే కింద మూడు రెండు ఒకటి అనే విధంగా ఉంటే, ఒక పాయింట్ మాత్రమే ఉంటే అతి భయంకరమైన కష్టాలు నష్టాలు కలుగుతాయి, ఒకటి రెండు మూడు లాంటి వాటికి. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ ఆ గురువు మార్పు ఈయనకి సంబంధించిన ఈయనకి జీవితంలో ఏమీ జరగపోయేది లేదు. అదేవిధంగా ఈయన విషయంలో ఇప్పుడు అంటే కన్యారాశి వ్యక్తి, ఈ కన్యారాశి వ్యక్తికి శని మార్పు జరగబోతోంది కదా. ఇప్పుడే ఒక శని మారింది, కానీ అది ఏ శని అని తెలియదు. అంటే శని రాశి మారిపోయి జనవరిలో మారిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో శని మారిపోయి కుంభానికి వచ్చేసింది. ఇప్పుడు పోయిన డిసెంబర్లో ఒక శని మారింది, కానీ అది ఏ శని అని తెలియదు. కుంభానికి మళ్ళీ వచ్చేసిందని చెబుతున్నారు. సరే, దాని గురించి మరో రోజు మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఈ జాతకంలో అప్పుడు ఈ శనికి ముందు ఇప్పుడు కుంభంలో ఉందన్నారు కదా, ఆల్రెడీ కుంభంలోనే శని ఉంది పోయిన జనవరిలో నుండి. ఇప్పుడు మళ్ళీ జనవరిలో నుండి కుంభంలో ఉన్న శని మళ్ళీ కుంభంలోనికి వచ్చేసిందని చెబుతున్నారు. చెప్పాలంటే పాత ప్రకారం కొత్త ప్రకారం శని కుంభంలోనే ఉంది. శని కుంభంలో ఉంటే కన్యా రాశి వ్యక్తికి ఇది ఇది కన్య కన్య తుల వృశ్చికం ధనుస్సు మకరం కుంభం అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరో స్థానంలో శని ఉంటే శని మూడు ఆరు పదకొండులో ఉంటే గోచార ఫలం అతి గంభీరంగా ఉంటుంది. ఆ విధంగా అందరూ చెబుతారు, కానీ నేను చెప్పలేదు. ఆ విధంగా అందరూ చెబుతారు. దైవ సంబంధం గ్రంథంలోనే అలాగే రాసుంది. కానీ ఈయనకి శని చూడండి, ఆ ఆరో స్థానంలో మూడు పాయింట్లే ఉన్నాయి. అప్పుడు ఈయనకి ఆ బలం సమకూరదు. ఎందుకంటే ఈయనకి ఆరో స్థానంలో శని మూడు, శని యొక్క స్వాధీనం మూడు పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆయనకి మంచి కార్యాలు శని వల్ల జరుగుతుందని చెబితే అది జరగదు. రాబోయే సంవత్సరంలో శని మారనుంది. మారేటప్పుడు సాధారణంగా ఆ విధంగా కేరళలో చెబుతూ ఉంటారు, కంటక శని, అయ్యో కంటక శని తీసుకెళ్ళిపోతుందని చెబుతూ భయపడుతూ ఉంటారు. అంటే రాశిలో నుండి, అంటే ఈయన కన్యా రాశి అని చెప్తారు కదా, ఇక్కడ కన్యా రాశి, ఈ రాశిలోను దానికి పన్నెండవ స్థానంలోను రెండో స్థానంలోను, అంటే రాశిలో నుండి ముందు వెనక్కి శని రెండున్నర రెండున్నర రెండున్నర, దీని ఏల్నాటి శని అంటారు.